ప్రపంచ దేశాలు యేసును అంగీకరించడానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? ప్రభు అడిగాడు, ఆయన ఏం చేస్తాడంట? నీకు ఆయన అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. దేని నుండి? నువ్వు కట్టబడిన బంధకముల నుండి, నువ్వు చుట్టబడిన పాపముల నుండి, నిన్ను తరతరాలుగా వెంటాడుతున్నటువంటి ఆ శాపముల నుండి దేవుడు నీకు విడుదల ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచు. హల్లెలూయా. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు సమాధిలో ఉన్నాడని చెప్పగలవా నువ్వు? చెప్పలేవు. ఎందుకు? ఆయన సమాధిలో పెట్టబడి తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు, నలభై పగలు, నలభై రాత్రులు ఆయన ఎవరికి కనబడ్డాడంట? శిష్యులకు కనబడ్డాడు. అక్కడ చూస్తున్న ప్రజలకు కనబడ్డాడు. ఎలాగ కనబడ్డాడు? ఒక ఆత్మలాగా, ఒక గాలిలాగా, లేకపోతే ఒక లైట్ లాగా కనబడలే. ఆయన సజీవునిగా. హల్లెలూయా. ఏ- ఎలాగా? ఆయన గాయములున్నాయి, ఆయన పక్కలో బల్లెము గుచ్చినటువంటి గాయములున్నాయి. ఆయన సజీవుడిగా ప్రజలకు తనను తాను కనబరుచుకుంటూ ఉన్నాడు. ఈ విషయాన్నంతా కూడా శిష్యులు గమనిస్తున్నారు. హల్లెలూయా. అక్కడున్న ప్రజలు గమనిస్తున్నారు. ఆ తర్వాత.